Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే సాయి వాక్కు బాబాగారు మనకు అందిస్తున్న ఈరోజు సాయి పలుకుల్లో ఒక అద్భుతమైన సందేశం చూపిస్తున్నారండి. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెబుతున్నారు అని ఈ వీడియోలో బాబాగారి సందేశంలో చూద్దాం. బాబాగారి సందేశం చూడబోయే ముందు ఎన్నో సమస్యలతో సతమవుతూ ఏం చేయాలో అర్థం కాక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి మనకు తెలిసిన గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. గురువుగారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, అంతేకాకుండా కేరళ తాంత్రిక గురువుగారు. ఇరవై నాలుగు గంటల్లో మీ ఎటువంటి సమస్యకైనా సరే పరిష్కారం అనేది ఖచ్చితంగా చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్లో ఇబ్బందులున్నా, విదేశీ ప్రయాణం లేట్ అవుతుంది, ఇంకా వీసా రాలేదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది మీకు చూపిస్తారు. మీరు ఉన్న చోట నుండే గురువుగారిని ఒక్కసారి ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసి మీ సమస్యను పరిష్కరించుకునే ఒక మంచి అవకాశం అండి. గురువుగారికి నమ్మకంగా ఒక్కసారి కాల్ చేయండి. శ్రీనివాసరాజు గురూజీని సంప్రదించవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాల్ చేసి మీ సమస్యను గురువుగారి ముందు పెట్టండి. ఈ సమస్యకు పరిష్కారం అనేది మీరే తెలుసుకోండి. ఎందుకు ఇంత నమ్మకంగా చెబుతున్నానంటే మా సమస్యలు తీరాయి, గురువుగారు చెప్పిన తర్వాత మా సమస్యలు తీరాయని నాకు అనిపించి నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి గురువుగారికి nine triple six three zero six triple four ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్యకి మంచి సొల్యూషన్ అనేది తెలుసుకోండి. ఇక ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న ఒక అద్భుతమైన సందేశం, బిడ్డ నీ కోసమే ఈరోజు నీకొక మాట చెప్పాలి, నిన్ను సరైన మార్గంలో నడిపించాలి అని మాత్రమే ఈ మాట నీకు తెలియపరుస్తున్నాను. నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నా నీకు ఇప్పుడు అవసరమైనదే నీ బాబా నీకు తెలియపరుస్తున్నాను. ఎవరిని కూడా నువ్వు నిందించడం అనేది, ఇతరుల్ని ఏదో ఒక అనవసరమైన మాటలు అనేది ఎప్పుడూ చేయవు. కానీ నిన్ను మాత్రం చాలామంది నిందలతో బాధ పెడుతున్నారు. చేయని తప్పుకు నిన్ను నిందిస్తూ ఉన్నారు. ఆ నిందను భరించటం నీకు చాలా బాధగా ఉంది కదా. నువ్వు ఏం చేయాలి, వీళ్ళు ఎందుకు నా మీద ఇలా నిందలు వేస్తున్నారు అని నువ్వు చాలా మనసులో కుమిలిపోతున్నావు. నేను ఏమీ చేయకుండానే నాకు ఇంత బాధను మిగిల్చారు, ఎందువల్ల నాకు మాత్రమే ఇలా జరుగుతుంది, ఎందుకు అనవసరంగా నేను వీళ్ళు వేసే నిందల్ని మోయాలి అనే ఒక బాధ నీ మనసులో గట్టిగానే ఉంది తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో, నింద నీ మీద వేశారు అంటే నిందించడం ద్వారా నువ్వు ఏదో వాళ్ళకి దెబ్బకు దెబ్బ తీయాలి, వాళ్ళని పడగొట్టాలి, వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలి, వాళ్ళని నాశనం చేయాలి, ఇలాంటి ఆలోచనలు ఏమీ చేయనవసరం లేదు. అలా అనుకుని ఏం సాధించగలవు? ఏమీ సాధించలేవు. కానీ నువ్వు చేయవలసింది నీ సాయి తండ్రి చెప్పిన ఒక్క మాట, ఓర్పు. ఓర్పుగా ఉండమ్మా, ఓర్చుకో. ఎంతగా ఓర్చుకుంటావంటే, ఎంతగా ఓర్పుగా ఉంటావంటే నీ ఓర్పు నిన్ను బాధించిన వారికి ఆపుకోలేని బాధను కలిగించి ఆ తప్పును వాళ్ళే ఒప్పుకునే వరకు ఓపికగా ఉండు. తప్పకుండా ఒప్పుకుంటారు బిడ్డ. నువ్వు అడగొచ్చు, ఎప్పుడు బాబా అది జరుగుతుందా, నింద కావాలని వేసిన వాళ్ళు వాళ్ళు మళ్ళీ ఒప్పుకుంటారా అని నీలో ఒక సందేహం ఉంది, ఒక నిరాశమైన కళ్ళతో నన్ను చూస్తూ అడుగుతున్నావు. కానీ ఖచ్చితంగా ఆ బాధ నిన్ను కరిగించేలా, నిన్ను దహించేలా చేస్తుంది. కానీ నువ్వు ఓర్పుతో ఉన్నప్పుడు వారి తప్పు తప్పకుండా ఒప్పుకుంటారు. నీ దగ్గర కాకపోయినా వేరే ఒకరి దగ్గరైనా ఒప్పుకుంటారు. నిన్ను ఖచ్చితంగా క్షమాపణ అడుగుతారు. దానికి నువ్వు ఓర్చుకొని ఉండు. నువ్వు వాళ్ళ మీద తిరిగి మాటలనడమో, చేతల వల్ల ఏదో ఒకటి చేసేయాలనడమో, వాళ్ళ మీద పగ పెంచుకొని కక్షగా ఉండటమో ఇలా ఏమీ చేయవలసిన అవసరం లేదు. వాళ్ళు తప్పకుండా వాళ్ళ తప్పుకు శిక్షని అనుభవిస్తారు. మనోవేదన అనేది వారికే తప్పకుండా ఏదో ఒక క్షణంలో కలుగుతుంది. అంతకు మించిన వాళ్ళ వారికి నువ్వు వేసే శిక్ష ఏముంటుంది చెప్పు? వారు మనసారా కృంగిపోయి వారు మనసారా బాధపడితే అంతకు మించిన శిక్ష ఏముంటుంది బిడ్డ? కాబట్టి నువ్వు ఎవ్వరిని ఏమీ అనవసరం లేదు, ఏమీ దెబ్బ కొట్టాల్సిన అవసరం లేదు. ఓర్చుకో. ఓర్పు అనే ఒక్క ఆయుధాన్ని, ఒక్క వజ్రాన్ని నీలో గట్టిగా నిలుపుకో. తప్పకుండా నీకు అన్నీ దగ్గరవుతాయి. నీకు కావలసిన కోరిక తీరడమే కాకుండా, నీకు కావలసిన వస్తువు రావటమే కాకుండా, నీకు జరగాల్సింది జరగటమే కాకుండా నీకు మంచి స్థాయిలో ఉంటావు, ప్రశాంతత దొరుకుతుంది. తప్పకుండా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఓర్పును మించే ఆయుధం ఈ ప్రపంచంలో ఏదీ లేదమ్మా. ఎంత ఓర్పుగా ఉంటే నీకు భగవంతుడు కాలం అంత బహుమతి మించి ఇస్తారు. ఇది ఎప్పుడూ గుర్తుంచుకో. ఇక నువ్వు అన్నీ తెలుసు, చాలా జ్ఞానం ఉండి తెలివిగలవానివే. కానీ నువ్వు చేయవలసిందేంటో తెలుసా? నీ తెలివిని అందరి దగ్గర ప్రదర్శించాల్సిన అవసరం లేదు. అన్నీ తెలిసినా కూడా ఏమీ తెలియని వానిలా ఉండు. కొండంత తెలిసినా రవ్వంత తెలిసినట్టు ఉండు. నీ శక్తి అనేది నీ మాటల్లో కాదు, నీ చేతల్లో ఉండాలి.
నువ్వు మాటల ద్వారా నేను శక్తివంతుడిని, నాకు అది తెలుసు ఇది తెలుసు అని తెలిసి కాలం కలిసి రాక అది చేయలేని పరిస్థితో, లేకపోతే అలాంటి సందర్భం రాక చేయలేకపోతే అందరి ముందు అవమానపడాలి కదా. అది ఇతరులు హేళనగా అలాగే నీకు బలహీనత అయ్యే ఒక క్షణంగా మారుతుంది. కాబట్టి నిన్ను శక్తివంతుడిగా నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి నువ్వు చేయవలసింది తక్కువగా మాట్లాడు, ఎక్కువ నేర్చుకో, ఇతరులు చెప్పేవన్నీ శ్రద్ధగా విను. నువ్వు నేర్చుకోవాలనే శ్రద్ధ నీకు ఎక్కువ నేర్పిస్తుంది. అప్పుడు నీవు శాంతిగా బ్రతుకుతావు. నీకు భగవంతుడి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంటుంది. బిడ్డ, ఏ ఎవరికైనా సరే నేను చెప్పే ఒక్క జీవిత సత్యం ఏంటో తెలుసా? నిన్ను నువ్వు నమ్మినంతగా నిన్ను ఎవ్వరూ నమ్మరు. నిన్ను నువ్వు నమ్ము. నీ మాటని, నీ మనస్తత్వాన్ని నీ ఆత్మసాక్షిగా నువ్వు నమ్మావంటే ఇక ఎవ్వరూ నిన్ను ఏమీ చేయలేరు. ఇతరులు నవ్వారనో, వాళ్ళు నీ మనసును గాయపరిచారనో, నీకు ఏమీ లేకపోయినా నీ మది నీ మీద పడి ఏడ్చే వాళ్ళని ఏడవని, అనే వాళ్ళని అన అనని నీకు ఏమొస్తుంది చెప్పు? నీ విలువ ఏమీ తగ్గదు. నీ విలువ తెలిసిన వారు నిన్ను ఏమీ అనరు. ఈ ప్రపంచంలో ఎవ్వరికి నచ్చకపోయినా భగవంతుడు ఒక్కడికి నచ్చితే చాలు. అది నీ సంస్కారం, నీ యొక్క మనస్తత్వం. దానివల్లే నీకు భగవంతుడు అనుగ్రహం అనేది కల్పిస్తాడు. ఈ సాయి మాటలు నువ్వు వింటున్నావు, ఈ సాయి పలుకులు నీకు చెవుని చేరుతున్నాయి అంటే నీకు నీ బాబా అనుగ్రహం ఉన్నట్టే కదా. భగవంతుడి ఆజ్ఞ లేనిదే ఇది జరుగుతుందా బిడ్డ? జరగదు. కాబట్టి నీ గురించి ఎవరో చెప్పి తెలుసుకోవాలని లేదు, నీ ప్రవర్తన ద్వారా, నీ మాట ద్వారా తెలుసు. కాబట్టి నువ్వు నీ గురించి నిరూపించుకోవటానికి సమయాన్ని వృధా చేయవలసిన అవసరం అస్సలు లేదమ్మా. జీవితం అనే ఒక వృక్షానికి రెండు ఒక ఫలాలు కాసాయనుకో, అవి ఏంటో తెలుసా? మంచి వ్యక్తులతో సావాసం, మేలిమి గ్రంథాలు చదవటం, అంటే దైవానికి సంబంధించిన ఆధ్యాత్మిక కథలు, ఆధ్యాత్మికమైన మంత్రాలు, ఆధ్యాత్మికమైన విషయాలు, ఇలాంటివి ఎప్పుడైతే నువ్వు చదవడం ఆరంభిస్తావో నీకున్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మోక్షం అనేది నీకు లభిస్తుందమ్మా. ఇక నువ్వు చేయవలసిన ఒక మంచి పని ఏంటో తెలుసా? ఎవరికైనా సరే నువ్వు ఏదైనా సహాయం చేయాలి అనంటే చెయ్యి, చేసి ఫలితం ఆశించకు. ఇతరులకి సహాయం చేసినా, మేలు చేసినా చేయకపోయినా ఎవరి మనసు కూడా నొప్పించవద్దు. ఎవరు నొప్పి ఎవరి మనసు నొప్పించకుండా బ్రతకడం ఒక అద్భుతం. ఆ అద్భుతాన్ని నువ్వు చేయి తల్లి. మంచివారు తప్ప ఇతరులు ఎవ్వరూ దాన్ని చేయలేరు. సహనంగా ఉన్నవారు తప్ప మరొకరు దాన్ని సాహసించలేరు.
ప్రేమించే గుణం ఉన్నవారు తప్ప ఇతరులు దాన్ని ఆచరించలేరు. క్షమించే గుణం ఉన్నవన్నారు తప్ప ఇతరులు దాన్ని అస్సలు పూర్తి చేయలేరు. కాబట్టి ఎప్పుడు కూడా ఈ మాట నువ్వు గుర్తుంచుకో, ఎవరిని నొప్పించకు. నీకు ఎంత ఆదాయం వచ్చినా అది ఇతరులను నొప్పించేదిగా అస్సలు ఉండకూడదు అని తెలుసుకో. అప్పుడే నీ జీవితంలో బంగారుమయంగా ఉంటుంది. ఇక నీకు ఏది రాలేదు అని నిరుత్సాహంలో ఉన్నావు కదా, విధిరాత సైతం ఎదిరించలేని శక్తి నీకు నేను అందించాను బిడ్డ. విధిరాతను సైతం ఎదిరించగలను అనే శక్తి నీలో ఉన్నప్పుడు నువ్వు చేసే పనులు ఉంటుంది కదా. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా ఏదో ఒక రోజు మంచే జరుగుతుంది. నువ్వు చెడ్డ పనులు చెయ్యవు కదా. చెడ్డ పనులు చేయనప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు. ఆలస్యమైనా కూడా నీకు తప్పకుండా నీ ఆశ తీరుతుంది. నువ్వు చేసే పని మంచిగా విజయవంతమవుతుంది. ఎప్పుడు కూడా విధిరాత ఎంత గొప్పగా ఉన్నా పతనం అనేది ఎప్పుడు వస్తుందో తెలుసా? చెడ్డ పనులు చేస్తూ పోతే, మనస్సాక్షికి విరుద్ధంగా చేస్తూ పోతే. అప్పుడు ఆ విధిరాత కన్నా కర్మఫలం గొప్పది కదా. ఆ కర్మఫలమే నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది, నీ విలువను పెంచుతుంది. నీకు భగవంతుడు ఎంత దగ్గర చేస్తారనేది ఆ విధిరాత కన్నా నీవు చేసే కర్మ వల్ల. ఆ కర్మ అనేది మంచిగా ఉండాలి, అప్పుడే నీకు మంచి కర్మఫలం వస్తుంది. నీకే కాదు తల్లి, నీ యొక్క కుటుంబానికే మంచి ఫలితం అనేది భగవంతుడు అందిస్తాడు. కాబట్టి గుర్తుంచుకో, ఎప్పుడు కూడా నువ్వు చెడు అనే ఒక పక్కకి వెళ్ళొద్దు. చెడు ఇప్పుడు సులభంగా ఉండొచ్చు నిజం, అలాగే మంచి అనేది కష్టంగా ఉండొచ్చు, కఠినంగా ఉండొచ్చు. కానీ గెలిచేది మాత్రం మంచే. ఇది మాత్రం గుర్తుంచుకొని ముందుకు వెళ్తూ ఉండు. ఈ సాయి ఆశీస్సులు ఎప్పుడూ నీకు ఉంటాయి. ఈ సాయి అనుగ్రహం నీకు ఉన్నంత వరకు నిన్ను ఎవ్వరూ ఓడించలేరు. జీవితంలో నీకు కొంచెం అటు ఇటుగా ఉన్నా, ఒడిదుడుకులు వస్తూ ఉన్నా వాటిని తప్పకుండా నువ్వు ఎదిరించి ముందుకు పోగల సామర్థ్యం, అలాగే ధైర్యం, ఈ సాయి ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటాయి బిడ్డ. నీ బాబాగే నీకు అండగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.